PRAJAA TV TELUGU news.
M L A sir నమస్తే. జగనన్న కాలనీ ఎన్ ఫోర్లో దాదాపుగా ఇల్లు కట్టుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక్కడ బోర్ అయితే దింపినారు కానీ మోటార్ దింపలేదు. మోటార్ ఉన్నా కాడు పని చేయకపోతే మున్సిపాలిటీ అధికారులు తీసుకొని పోయి దాన్ని ఏం చేసినారో తెలియదు. మొన్న రెండో తారీఖు జూలై జూన్ రెండో తారీఖు ఆ, కలెక్టర్ ప్రోగ్రాంలో ప్రజావేదికలో అర్జీ ఇచ్చున్నాము. వచ్చి నాలుగో తారీఖు వచ్చి చూసుకొని పోయినారు కానీ తర్వాత ఇంకా ఈ మధ్యలోకే రాలేదు. మళ్ళీ ఇరవై ఏడో తారీఖు వచ్చినారు. మళ్ళా ఏం దాని గురించి స్పందన ఏం లేదు. ఇక్కడ మోటార్ దింపి ఇక్కడ ఒక ట్యాంక్ కట్టించి ప్రస్తుతానికి మాకు ఆ, నీళ్లు వచ్చేటట్లు చూస్తే ఇక్కడ స్థానికంగా ఉన్న మా అందరికీ ఏదో ఉపశమనం కల్పిస్తారు. ఇప్పుడైతే మేము అర్జీ ఇచ్చినప్పటి నుంచి ట్యాంకర్లు అయితే పంపిస్తున్నారు కానీ మాకు శాశ్వత పరిష్కారంగా ఇక్కడ మోటార్ దింపి తర్వాత మాకు ఒక ట్యాంక్ కట్టిస్తే మాకు శాశ్వతంగా ఉంటుంది. లేదంటే ఈ ట్యాంకర్లతో ఇన్నాళ్ళు మేము ఉండలేము, పనులకు పోతాము. పనులకు పోయి వచ్చిన తర్వాత ఇక్కడ మో- ట్యాంకర్లు వస్తే మేము ఇక్కడ నీళ్లు పట్టుకోలేని స్థితిలో ఉన్నాము. ఇంకోటి, అధికారులు నెల రోజులు కావస్తున్నా మాకు ఈ సమస్యని పరిష్కారం చేయలేదు. నాలుగైదు రోజుల్లో పరిష్కారం చేస్తామని చెప్పేసి ఫోన్లు కూడా ఎత్తరు. ఈ డిఈకి ఫోన్ చేసినాం, తర్వాత కమిషనర్ సార్ని కలిసినాము. కమిషనర్ సార్ పోయినప్పుడైతే చెప్తారు కానీ ఇది ఆ, చాలా రోజులు ఉంది, ఇక్కడ మోటార్లు ఎవరో ఎత్తుకొని పోతున్నారు, ఆ, దీన్ని మీరు కాయలు ఉండాలా అని చెప్తున్నారు కానీ ఇక్కడ మోటార్ దింపింది లేదు. తర్వాత ఉన్న మోటార్ని తీసుకొని పోయి ఎక్కడ వేసినారో తెలియదు. ఆ, దీనిపైన మన కలెక్టర్ సార్కి రెండో తారీఖు అర్జీ ఇచ్చిన తర్వాత కలెక్టర్ సారు ఆ, పరిష్కారం అయింది అనుకుంటున్నారు కానీ పరిష్కారం అయితే కాలేదు సార్. ఇది గుమ్మనూరు జయరామన్న ఆ, చొరవ తీసుకొని మాకు ఈ నీ ఈ పరిష్కార నీటి సమస్యను పరిష్కారం చేస్తారని ఆశిస్తున్నాము. తర్వాత దీని మీద చాలా రోజుల నుంచి రెండు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం, ఎవ్వరూ స్పందించలేదు. తర్వాత మీరైనా ఇప్పటికైనా గుమ్మనూరు జయరామన్న గారు మీరైనా మాకు స్పందించి కమిషనర్ సార్ గారికి చెప్పి మాకు ఇక్కడ బోర్ దింపాల, నీ- బ- బోర్ అయితే ఉంది కానీ మోటార్ దింపాల. మోటార్ దింపి మాకు ఇక్కడ ఒక సింటెక్స్ ట్యాంక్ మాదిరి కట్టించి మాకు తాత్కాలిక ఉపశమనం కలిగిస్తారని ఆశిస్తూ మాకు ఈ సమస్యని తీరుస్తారని కోరుకుంటున్నాం. జగనన్న కాలనీ ఎన్ ఫోర్లో సార్ ఇది సమస్య ఉండేది. Thank you.